కొద్ది రోజులుగా ధ్యానం చేస్తున్నాం. ఈ రాత్రి పదిహేనో అధ్యాయము ఎనిమిదో వాక్యం ధ్యానం చేద్దాం. చాలు చాలు చాలు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును. ప్రభు ఈ వాక్యం దీవించిన గాక. చూడండి, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో మీరు అడుగుడు, అది మీకు అనుగ్రహించబడుద్ది. ఆమేన్. మొదట యేసుక్రీస్తు నిజమైన ద్రాక్షవల్లి. యేసు ప్రభు వారు మాటలు ఎవరి దగ్గరైతే ఉంటాయో, ఆమె ఎవరి దగ్గర నిలిచి ఉంటాయో అప్పుడు దేవుణ్ణి అడగటం తెలుస్తుంది. ఇప్పుడు అందరూ ద్రాక్ష తీగలమే, అందరూ ద్రాక్ష తీగలమే, అందరూ అడుగుతున్నాం మీకేది ఇష్టమో. లోకంలో లోకంలో లోకం కలిగినట్లుగా లోక సంబంధమైనది దానికైతే కాదండి. యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపులలో చేరక ప్రత్యేకము, పవిత్రుడు, నిష్కలంకుడు. ప్రభు యేసు క్రీస్తులో ఏ తేదైతే ఉంటుందో ఎవరైతే ప్రభు యందుండి ఉన్నవారి దగ్గర ప్రభు మాటలు, యేసు ప్రభు వారి మాటలు నిలిచి ఉంటాయో అప్పుడు అప్పుడు మనం ఏది అడగాలో పరిశుద్ధాత్ముడే ఆలోచిస్తాడు. స్తోత్రం చెప్పండి. అర్థమైందా? హల్లెలూయా చెప్పండి. మనం ఆ, వెంటనే అడిగేస్తాం, వాక్యానుసారంగా ఉన్నదని అడగటం మాత్రం అడిగేస్తాం. నాకు ఫలానా కావాలి, ఫలానా ఇవ్వయ్యా, ఎందుకు ఇవ్వు, దేనికి ఇవ్వు, ఇస్తావా ఇవ్వ, ఇవ్వకపోతే కుదరదు. ఇంకా అసలు ఇక ఓ ప్రార్థన ఉండదు, అసలు పోట్లాడుతున్నట్టే ఉండదు. గట్టి గట్టిగా గట్టి గట్టిగా వాదిస్తుంది, గట్టి గట్టి ఏడుస్తాం, ఏడ్చి ఏడ్చి ఎందుకు చెయ్యవు, ఎందుకు చెయ్యవు, ఎందుకు చెయ్యవు, నాకు ఎందుకు ఇవ్వవు నాకు. పరిశుద్ధతలోనే లేదు, మన ఆధ్యాత్మిక జీవితం ప్రభు అయిన యేసు క్రీస్తులోనే ఉంటే, యేసు ప్రభులో ఉన్నప్పుడు అక్కడ యేసు ప్రభు వారి మాటలు ఆ తీగలో ఉంటే అడిగినవేవో అవి ప్రభు అనుగ్రహించునుగాక. ఈ రాత్రి ఎనిమిదో వాక్యం చూడండి. ఇప్పుడు మీరు బహుగా ఫలించాలి. ఆమేన్. మీకు ఆశీర్వాదం వచ్చింది కూడా ఆమేన్ అంటే మనసు రావట్లేదు. పోనీలే నాయన, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఏంటంటే ప్రభు దగ్గర యేసు ప్రభు అన్నారు, ఇంకా ద్రాక్షవల్లి అయిన ప్రభు, మీరు బహుగా ఫలించాలి, మీరు బహుగా ఫలించాలి. మీరు బహుగా ఫలించుట వలన, మీరు బహుగా ఫలిస్తేనే అప్పుడు ఏదైనా కానీ, మీరు బహుగా ఫలించుట వలన, ఫలించేవారు ఫలించాలి, బహుగా ఫలించాలి. ఎవరి దగ్గర ఎవరి దగ్గర నా మాటలు నిలిచి ఉంటాయో, ఎవరు నా యందు నిలిచి ఉంటారో, యేసు ప్రభు వారు ఎవరు నిలిచి ఉన్నారు? యేసు ప్రభు వారి మాటలు ఎవరి దగ్గర నిలుచున్నాయి? ఫలించాలి, ఫలించాలి. మరలా యేసు ప్రభు అంటారు, మీరు బహుగా ఫలించటం వలన లోకంలో ఎదుగుతున్నామా? మీకు తెలుసు లేదో, ఐదుగురు బిడ్డలు ఉన్నారనుకో, కొన్ని కుటుంబాల్లో కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు ఒకరు తెలివిగా ఉండి మిగిలిన నలుగురు ఒకలాగుండి వాడు ఏదైనా ఒక పనిలో రాణిస్తా ముందుకెళ్తుంటే ఈ ఇంట్లో వాడు అందరూ ఏమంటారు తెలుసా? ప్రేమిస్తారా? అబద్ధం అనుకోండి చెప్పండి, సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ చేస్తారా? ఏంటో లాగున్నారే వాళ్ళ. స్తోత్రం చెప్పండి. ఎవరికైనా ఇల్లు చేరింది అల్లు చెప్పండి అమ్మా. మా నాయన అందరికి వందనాలు అమ్మా. ఇప్పుడు ఒకడు తన పని చేసుకుని వర్ధిల్లుతున్నాడు. తన పని లేక వీళ్ళకెట్టకు పని లేదు, వీళ్ళ దగ్గర సామర్థ్యం లేదు అనుకోండి. ఈ నలుగురు ఆ ఇంట్లో ఉన్న వారెవరో ఆ కుటుంబం ఆ కుటుంబం ఆ వెళ్ళేవాడిని వెంబడిస్తారు. పని చేసేవాడు వర్ధిల్లేవాడు కదా, ఖచ్చితంగా అతని చేతి ఉందాం, అతని చేతి కింద ఉందాం, అతని దగ్గర ఏదో పనుకుందాం, మనవాడు చేస్తున్నాడు, ఆ పనిలో మనమందరం కలిసి ఉందాం అని అందరూ అనుకుంటారు లోకంలో. నేను అడిగే మాట అర్థమైంది, అర్థమైపోయింది వాళ్ళు నాకేం అర్థం కావట్లేదు. లోకంలో ఒక కుటుంబం, ఒక తల్లి బిడ్డల్లో ఒక్కడు పైకి వస్తుంటే మిగిలిన నలుగురే ఎంత నిష్ఠూరపడతారో, ఇక ఎంత ఎంత దూషమైన మాటలు, హేళనైన మాటలు, అందరు నలుగురే ఎంత నిష్ఠూరపడతారో, ఇక ఎంత ఎంత దూషమైన మాటలు, హేళనైన మాటలు, అందరూ ఒకటైపోతారు. అసలు వాడు వర్ధిల్లకుండా పాడైపోయేదాకా నిద్రపో. అమ్మయ్యా ఎట్టా పట్టున్నాయన మా దండులోకి వచ్చాడయ్యా, చాలు పాడైపోయాడయ్యా నాయన. అప్పుడు ప్రార్థన చేస్తాం అవసరం దేవునికి, ప్రభువా స్తోత్రం. పక్కన అందరూ బాగుంటాం, కలిసి ఉంటాం, ఎవరు రహస్యంగా ప్రార్థన ఒకటి ఉంటది, ప్రభువా ప్రభువా వాడు వదిలిపోతున్నాడు అయ్యా, పైకి వెళ్ళిపోతున్నాడు అయ్యా, బాగా పెరిగిపోతున్నాడు అయ్యా, బాగా పెరిగిపో ప్రభువా ప్రభువా ఎట్టాగయ్యా, ఏదో ఒకటి ఆపేయ్యా. ఏంటి ఆయనకి ఎందుకు శోధన రావట్లేదు, ఆయనకి ఎందుకు బాగట్లేదు? లోకం ఇదేగా మనకు కావాల్సింది, లోకం మనసంది ఇదే. ఏది ఏమైనా ఎదిగేవాడిని ఎదగకూడదు. కానీ యేసు ప్రభు అని అంటారు, ప్రభు పరిశుద్ధుడయ్యుండి, తాను నీతిమంతుడు, నిష్కలంకుడు, పాపలో చేరక ప్రత్యేకమైన ప్రభువు యేసు ప్రభు అని అంటారు కదా, మీరు బహువుగా ఫలించాలి. ఆమేన్. ఫలించు, ఇంకా ఫలించాలి, ఇంకా ఫలించాలి. ఫలించటం ఆధ్యాత్మిక జీవితంలో అన్నా లోకంలో ఒక పెద్దవాడికి లోబడరు, చిన్నవాడికి లోబడంటే పెద్దోడు లోబడరు. చిన్నవాడిని వెంబడించడంటే వెంబడించరు. చిన్నవాడు ఏది కలిగినా అని మనం ఏదో గెలిచి చూపిస్తూ ఉంటాం, ఏదో ఒక లోపం చూపిస్తూ ఉంటాం. ఇదేది కాకుండా ఆధ్యాత్మిక జీవితం అనుకోండి, చిన్నవాడు ఆత్మీయుడైతే ఆత్మ సంబంధంగా నడుపుతుంటే, లేదు నీకంటే పెద్దవాడు నడుపుతుంటే, ఒకవేళ లోకం అడ్డగించవచ్చు, నీ పక్కన వాళ్ళు, నీ ఇరుగు పొరుగు నిన్ను అడ్డగించవచ్చు. నీకు ఎదురుగా ఉన్న నీ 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 కలిగిన నీ పరిసర ప్రాంతంలో ఎవరైనా నిన్ను ఆటంకపరచవచ్చు. కానీ యేసు ప్రభు వారు అంటారు, మీరు బహుగా ఫలించాలి. అర్థమైతే స్తోత్రం చెప్పండి. మీరు బహుగా ఫలించుట వలన, మీరు బహుగా ఫలించుట వలన స్తోత్రం చెప్పాలి, ఫలించాలి. ఆమేన్. బహుగా ఫలించుట వలన అంటే మూల భాష బైబిల్లో, తర్జుమా బైబిల్లో ఉంటది, సమృద్ధిగా ఫలించాలి. అక్క సమృద్ధిగా, సమృద్ధిగా ఫలించటం, సమృద్ధిగా ఫలించటం అంటే
హేళనైన మాటలు అందరూ ఒకటైపోతారు. అసలు వాడు వర్ధిల్లకుండా పాడైపోయేదాకా నిద్రపోరు. అమ్మయ్యా ఎట్టా కొట్ట నాయన మా దండ్లోకి వచ్చాడయ్యా, చాలు పాడైపోయాడయ్యా నాయన. అప్పుడు ప్రార్థన చేస్తాం అవసరం దేవునికి, ప్రభువా స్తోత్రం. పక్కన అందరూ బాగుంటాం, కలిసే ఉంటాం. ఏమన్నా రహస్యంగా ప్రార్థన ఒకటి ఉంటది, ప్రభువా ప్రభువా వాడు వదిలిపోతున్నాడు అయ్యా, పైకి వెళ్ళిపోతున్నాడు అయ్యా, బాగా పెరిగిపోతున్నాడు అయ్యా, బాగా పెరిగిపో ప్రభువా ప్రభువా ఎట్టాగయ్యా, ఏదో ఒకటి ఆపేయ్యా. ఏంటి ఆయనకి ఎందుకు శోధన రావట్లేదు, ఆయనకి ఎందుకు బాగట్లేదు? లోకం ఇదేగా మనకు కావలసింది, లోకం మన సంతిదే. ఏది ఏమైనా ఎదిగేవాడిని ఎదగకూడదు. కానీ యేసు ప్రభు వారు అంటారు, ప్రభు పరిశుద్ధుడై ఉండి తాను నీతిమంతుడు, నిష్కలంకుడు, పాపంలో చేరక ప్రత్యేకున్న ప్రభువు యేసు ప్రభు వారు అంటారు కదా, మీరు బహుగా ఫలించాలి. ఆమేన్. ఫలించు, ఇంకా ఫలించాలి, ఇంకానూ ఫలించాలి. ఫలించటం ఆధ్యాత్మిక జీవితంలో అన్నా, లోకంలో ఒక పెద్దవాడికి లోబడాలంటే చిన్నవాడికి లోబడాలంటే పెద్దోడు లోబడరు. చిన్నవాడిని వెంబడించాలంటే వెంబడించరు. చిన్నవాడు ఏది కలిగినా అని మనం ఏదో ఒక ఎత్తి చూపిస్తా ఉంటాం, ఏదో ఒక లోపం చూపిస్తా ఉంటాం. ఇదేది కాకుండా ఆధ్యాత్మిక జీవితం అనుకోండి, చిన్నవాడు ఆత్మీయుడైతే, ఆత్మ సంబంధంగా నడుపుతుంటే, లేదు నీకంటే పెద్దవాడు నడుపుతుంటే, ఒకవేళ లోకం అడ్డగించవచ్చు, నీ పక్కన వాళ్ళు నీ ఇరుగు పొరుగు నేను అడ్డగించవచ్చు, నీకు ఎదురుగా ఉన్న నీ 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 కలిగిన నీ పరిసర ప్రాంతంలో ఎవరైనా నిన్ను ఆటంకపరచవచ్చు. కానీ యేసు ప్రభు అంటారు, మీరు బహుగా ఫలించాలి. అర్థమైతే స్తోత్రం చెప్పండి. మీరు బహుగా ఫలించుట వలన, మీరు బహుగా ఫలించుట వలన స్తోత్రం చెప్పాలి, ఫలించాలి. ఆమేన్. బహుగా ఫలించుట వలన అంటే మూల భాష బైబిల్లో, తర్జుమా బైబిల్లో ఉంటది, సమృద్ధిగా ఫలించాలంట. అక్క సమృద్ధిగా, సమృద్ధిగా ఫలించటం. సమృద్ధిగా ఫలించటం అంటే ఒకసారి కొరింథీ పత్రిక తీద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తీద్దాం. ముందు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వాక్యం. ఆపేక్షించుచు నిరీక్షించున్న ప్రకారముగా మీ ప్రార్థన వలన మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుటకు కలుగుట వలన. ఆమేన్, ఆమేన్. సమృద్ధిగా, ఆత్మ సమృద్ధిగా కలిగింది. ప్రార్థన వలన ఆత్మ సమృద్ధిగా కలిగింది. ఆమేన్. సమృద్ధిగా కలిగింది. ప్రార్థన వలన కలిగేది ఆత్మ. మనం ఇప్పుడు దేనిలో వర్ధి దేని దేని దేనిలో ఫలించాలి? మనం లోకంలో ఉన్నామా? ఇక నేను ఫలించానండి, మంచిదే. ఫలించేది బైబిల్ చెబుతుంది, సమృద్ధిగా ఫలించు, అది ఆత్మలో. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మరొక మాట చూద్దాం. చూడండి, కొలస్సీ పత్రిక మూడు పదహారు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు వాక్యం చూడండి, పక్కనే ఉంటది
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
చూడండి. పదహారు వాక్యం చదవనా? ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరికి బోధించు
పద్యములతో బుద్ధి చెప్పుచు కృప
కృపాసహితముగా. ఉండండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము.
క్రీస్తు వాక్యం.
ఆమేన్. క్రీస్తు వాక్యము ఏంటంట? సమృద్ధిగా సమృద్ధిగా నింప నింపబడి ఉండాలి. ఆమేన్ చెప్పండి. సమృద్ధిగా ఇప్పుడు ఫలించటం వలన, ఆమేన్ చెప్పండి. ఆత్మలో సమృద్ధి, వాక్యములో సమృద్ధి. మన ఆధ్యాత్మిక జీవితంలో బహుగా ఫలించాలి. యేసు ప్రభు వారిలో బహుగా ఫలించాము, బహుగా ఫలిస్తున్నాము, బహుగా ఫలించేవారు ఉన్నాము. బహుగా ఎవరైతే ఫలిస్తున్నారో వా ఫలించుట వలన నా తండ్రి, చూడండి అక్కడ ఫలించుట వలన, పదిహేనో అధ్యాయము ఎనిమిదో వాక్యం, ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఫలించుట వలన మహిమపరచబడును. ఎవరు? ఎవరు?
మనం మనం ఫలించామనుకోండి, ఇప్పుడు మనకే మన గౌరవం రావాలి, ఘనత రావాలి, అంతేగా. ఘనత రాలేదనుకోండి, గౌరవం రాతే మిమ్మల్నే ఉన్నారు. ఇప్పుడు ఎవరన్నా ఇక్కడ ఉన్నాం మనం, మనం అంత అంత కాదనుకోండి, ఏ చిన్న పాటలు పాడు పిలిచాము, అక్కడ పాటలు అయిపోతే ఎట్లుంటది? ఉదాహరణకి పాటలు పాడేవాళ్ళమే, లేదు వాక్యం చెప్పేవాళ్ళం. ఇప్పుడు నేనే ఉన్నానండి, నన్నే పిలిచారు. తండ్రికి మహిమ రావాలి. తండ్రికి మహిమ రావాలంటే మీ సత్క్రియలు సత్క్రియలు చూసి పరలోకమందున్న తండ్రిని మహిమపరచాలి. మనమేం చెప్పక్కర్లా, రండి మా గుడికి రండి, మా సంఘానికి రండి, మా మినిస్ట్రీకి రండి. ఏమో మా మన మన సహవాస అయ్యగారు సల్మాన్ అయ్యగారు ఏ నేర్పలేవు, ప్రార్థన చేసుకోవటమే. ఏ ఏ సహాయం లేదు, నెలలకు వచ్చే సహాయం లేవు, ఏమీ లేవు. ప్రార్థన చేయటమే, మోకరించడం, ప్రార్థన చేసుకోవటం. ఏ పని జరగాలన్నా ప్రార్థన, ప్రార్థన. ఇప్పుడు ఇది కాకుండా ఇది కాకుండా ఇదిగో ఇది ఉంది, ఇప్పుడు ఇది వచ్చేసింది. ఇప్పుడు ఈ బైబిల్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఇప్పుడు బైబిల్ కలిగాం కాదంట్లా, ఇంకా ఎటు వెళుతున్నామో, ఏ త్రోవలు వెళ్తున్నామో, మన క్రియలు మన సత్క్రియలు చూసి పరలోకముందున్న మీ తండ్రిని, ఆమేన్, పరలోకముందున్న మీ తండ్రిని ఏం చేస్తారంటే, లోకం ప్రేమించ లోకమును దేవుడు ప్రేమించను. ఇందులో ఆయన ప్రణాళిక, సంకల్పం అందరూ రక్షించబడాలి, అంతటా వెలిగించబడాలి. ఒక తరంలో ఒకరు, ఒక తరంలో ఒకరు పని చేస్తా ఉన్నాం. మా తరంలో నేను వచ్చాను, నాకు ముందు అయ్యగారు రాలేదా కేసరపల్లిలో? మీరు చూడలేదా? ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు సేవకులు. క్రియలు సత్క్రియలు చూసి మీ తండ్రిని మహిమపరచాలి. ఏ తండ్రిని కలిగి ఉన్నాం? ఈ తండ్రి ఏం చేస్తాడు చూడండి ఒకసారి. ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము రహస్యము చూస్తున్న తండ్రి, ఆరో అధ్యాయం ఆరో వాక్యం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూస్తూ నీ తండ్రికి ప్రార్థన చేయి.
నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందున్న
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి, స్తోత్రం చెప్పండి.
రహస్యమందు చూచి నీకు ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలం ఇచ్చే దేవుడు స్తోత్రం చెప్పండి. ప్రతిఫలం ఇచ్చేదేవుడు తెలియాలిగా. ప్రతిఫలం ఇచ్చేది ఎవరు? ఇప్పుడు మన సత్క్రియలు చూసేది ఎవరు? మనం ద్రాక్షావల్లిలో ఉంటే మనకి మనం నడిపించేది ఎవరు? ద్రాక్షావల్లిలో ఉంటే మనం దొరికేదేంటి? మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. హల్లెలూయా. మీరు బహుగా ఫలించాలి. ఫలించమంటే లోక సంబంధంగా కాక ఆధ్యాత్మిక జీవితంలో, ప్రార్థనా జీవితంలో, విశ్వాస జీవితంలో నీవెక్కడ రక్షించ, ఎలా ఎలా ప్రభు నీతో మాట్లాడారో, ఎలా నిన్ను వెలిగించారో, నువ్వు వెలిగించబడ్డావు, నువ్వు రక్షించబడ్డావు. రక్షించబడి వెలిగించబడిన తరువాత నీవు ఫలించడం ప్రారంభం అవ్వాలి. ఫలింపులో ఫలింపు అంటే ప్రభువైన దేవుని యేసుక్రీస్తు మాటలో నీ లోపల ఉండాలి. యేసుక్రీస్తు యందు నిలిచి ఉండాలి. ఎవరు నా యందు నిలిచి ఉంటాడో నేను ఎవరిని నిలిచి ఉంటానో, నా మాటలు ఎవరి యందు నిలిచి ఉంటాయో. ప్రభు మాటలు లేకుండా అన్నిటిలో అపవిత్రమైన కాడికి, హేయమైన కాడికి, అదిగో మోసమైన కాడికి, చెడ్డగా చెడ్డవాటి దగ్గరికి, ఈ లోక పాప పాప క్రియలు వాటి తట్టు అక్కడికి వెళ్ళిపోయి వాటితోనే ఉండి మనం అంటాం, అయ్యా అందరికి ఒకటి ఒకటి అలవాటు అయిపోద్దిగా మనకి. ఆ ప్రార్థన చేసుకుంటే అన్ని పోతున్నాయి, ప్రార్థన చేసుకుంటే పోతున్నాయి. ఇప్పుడు తెల్ల బట్టలు వేసుకున్నా నేను, నేను మట్టి రుద్దేసుకున్నా. ఈ పూట ఈ పూటకి ఈ పూటకి ఈ పూటకు ఉతుకొని నేను అర్థం చేసుకున్నాను. నా ప్రార్థన చేసుకుని నేను ఏం చేయలేను. స్తోత్రం చెప్పండి. ఇట్లా రోజు బురద రాసేసుకుంటున్నా, రోజు రోజు రాసేసుకుంటున్నా. ఏ ఏ బట్టలు వీటిని ఉతికే పని లేదు, ఇక రోజు ఇట్లా రాసేసుకుంటున్నా. పది రోజులకి ఎలా ఉంటాయి? పది రోజులకి అంత మురికి అంత పోతుందా? మళ్ళీ మనకున్న తెలిపోతుందా? వస్తుందా? తెలుపుకు తెలుపుకు బురదండితే పోవటం ఎంత కష్టమో, భక్తి జీవితానికి ప్రార్థనా జీవితానికి మాలిన్యం మురికి అంటితే పోవటం కూడా అంతే కష్టం, అంత కష్టం. కాబట్టి ఇహలోక మాలిన్యం అంటకుండా తన్ను తాను కాపాడుకోవాలి, తన్ను తాను భద్రం చేసుకోవాలి. నువ్వు ఎప్పటికప్పుడే భద్రతలోనికి రావాలి. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు ఎందుకో ద్రాక్షావల్లి యేసు ప్రభు అని మన ముందు పెడుతున్నారు. యేసు ప్రభువులో ఉండి ఫలిస్తావు, యేసు ప్రభువులో ఉండి వేరైపోతావు. వేరైన తీగ అయితే కనుక ఎవరేం చేయకర్లా, ఆ బయటికి వెళ్ళింది ఎండిపోద్ది ఆ తీగ.
మరొకటి ఉంది ఇక్కడ, ఫలించాలి, నువ్వు ఫలించాలి. నీ పట్ల దేవుని సంకల్పం, దేవుని ఇష్టం ఉంది, నువ్వు ఫలించాలి. పనికిరాని తీగలన్నీ తండ్రి అయిన దేవుడు కత్తిరించేస్తాడు. మరి ఎక్కువగా ఫలించాలి కదా, మరి ఎక్కువగా ఫలించాలి. ఈ రాత్రి మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రికి మహిమ వస్తుంది. తర్వాత చూడండి, తర్వాత మహిమ వస్తుంది. పదిహేను అధ్యాయంలో ఎనిమిదో వాక్యం, పదిహేను అధ్యాయం తీద్దాం, ఎనిమిదో వాక్యం చూద్దాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడు. ఇందువలన ఇందువలన మీరు నా శిష్యులు అనబడతారు. ఆమేన్, హల్లెలూయా. ఇందువలన నా శిష్యులు. ఎప్పుడంట? యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నాం కదా, అదే అదే అభిమానం ఉంటే మీరేం చెయ్యొద్దు. ఇవాళ గనక ఏదైనా సంఘంలో సగ సహకారులాగా ఎంత ప్రార్థన జరుగుతుంటే అన్ని ఎత్తా అన్ని సపోర్ట్ చేస్తుంటే, అమ్మ మీరు ఆదివారం రాపోయిన బాధ లేదురా, మీరు రాపోయిన బాధ లేదురా, మీరు సంఘంలో రాపోయిన బాధ లేదమ్మా, మీరు టయానికి ఫోన్లో ఫోన్ పే డబ్బులు చేసేయండి చాలు. ఇప్పుడేంటి ఇంకా ఇంకేం కావాలి ఆమె అడుగుద్ది, ఇంకేమన్నా కావాలా మీకు చెప్పండి. ఆ ఇంకా ఏం లేదమ్మా, ఇంకా ఇంకా ఏమైనా అవసరం అయితే ఫోన్ చేస్తుంది. ఇప్పుడు మనం ఏమంటాం, కూతి అంతా మనం లోకంలో కూతి అభిమానం మనకుంటే మనమే వాటిని అయ్యగారు తెలివిగా దాన్ని డైవర్ట్ చేసేసి, అయ్యగారు దేవుని వాక్యం కాదండి, దేవుని వాక్యం కాదు, అయ్యగారు తెలివిగా దాన్ని డైవర్ట్ చేసి అయ్యగారు దాన్ని మెల్లిగిడి తిప్పేసి ఈయన చెప్తాడనమాట, సిస్టర్ గారు రాలేకపోయింది, మనందరం ప్రార్థన చేద్దాం, ఆ సిస్టర్ గారి కోసం మనం చేద్దాం, ఆ సిస్టర్ గారి ఇంటికి వెళ్దాం, ఆ సిస్టర్ గారిని ఆ సిస్టర్ గారిని పదిసార్లు మైకులో చెప్పి మరి వాళ్ళ కోసం, పిల్లల కోసం, గొర్రెల కోసం, గొడ్ల కోసం, మేకల కోసం, మందల కోసం ఇట్లా ఇన్ని రకాల కలిసి ప్రార్థన చేస్తే ఇప్పుడు ఏమండి, అసలు యేసు ప్రభు వారు ఏమంటున్నారు, మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహిమపరచబడతారు. తండ్రి మహిమపరచబడాలంటే ఏంటి? తండ్రి మహిమపరచబడాలంటే చూడండి అక్కడ ఇందువలన, స్తోత్రం చెప్పండి, గాక తండ్రి మహిమపరచబడునుగాక. తండ్రి మహిమపరచబడితే ఇందువలన మీరు నా శిష్యులు, మీరు నా శిష్యులు. హల్లెలూయా. మీరు నా శిష్యులు అవుతారు, నా శిష్యులు. మీరు కనపడతా, వాక్యము చేత సరిచేయబడతా, నీ వాక్యము నా పాదములకు నా త్రోవలకు వెలుగు, నీ వాక్యమే నా పాదంలో నెమ్మది కలుగు చేస్తుంది. అందుకని దావీదు అంటాడు, నీ వాక్యములు, నీ కట్టడలు, నీ న్యాయ విధులు, నీ ఉపదేశము, నీ మార్గములు అవి నాకు తెలియపరచండి, నీ ఆజ్ఞలు నాకు తెలియపరచండి. అప్పుడు నేను తప్పిపోను, నేను తొలగిపోను, నేను నేర్చుకుంటాను, నడుచుకుంటాను, వాటిని అవలంబిస్తాను, వాటిలో ఉంటాను. అవును, వాక్యమందు నిలిచిన వారైతే. ఆమేన్. యూదులతోనే ప్రభు అక్కడ అంటున్నారు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే. ఈయనెవరు నా కొత్త సువార్త చెబుతున్నాడు? మేము మోషే ధర్మశాస్త్రం మాకు తెలుసు, యోహాను యోహాను శిష్యులు ఆయన ఆయనది మాకు తెలుసు, ఈయనేంటి కొత్తగా చెబుతున్నాడు? ఆయన వాక్యం ఏంటి? ఆయన వాక్యం దగ్గర ఉండటం ఏంటి? ఆయన చెప్పే వాక్యం దగ్గర ఉండటం ఏంటి? ఆ వాక్యం దగ్గర ఎక్కడైతే ఉంటున్నామో ఆ వాక్యంలో నిలిచి ఉండటం ఏంటి అంటారు కదా. నా వాక్యము నిలిచి నిలిచి ఉండిన వారైతే నిజముగా నిజముగా శిష్యులు అంటాడు. అబద్ధం శిష్యులు ఉంటారంటారా? అబద్ధ శిష్యులు కూడా ఉంటారుగా. ఏలియా ఎలీషా కాలంలో వీళ్ళు శిష్యులే. వీళ్ళు ఏమన్నారు తెలుసా? ఏ ప్రభువుని అంగీకరించావో, ఏ నామమును కలిగి ఉన్నావో, ఏ గురి కలిగి పోరాడుతున్నావో, పోరాడేటప్పుడు పరుగులెత్తేటప్పుడు సరిగ్గా ప్రభువైన దేవునికి నీవైనా నేనైనా శిష్యులుగా ఉండాలి. శిష్యులుగా ఉంటే ఆమె తండ్రికి మహిమ కలుగుతుంది. అట్టి కృప ప్రభు దయచేయును గాక. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.